హైదరాబాద్లో పాత బస్తీలో పెరిగిపోతున్న నేర కార్యకలాపాలను అరికట్టేందుకు పోలీసులు రాత్రిపూట పెట్రోలింగ్ను తీవ్రతరం చేశారు. ఇందుకు సంబంధించి సోషల్ మీడియాలో చాలా వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. అర్ధరాత్రి దాటినా ఇంకా రోడ్లపై తిరుగుతున్న ప్రజలను పోలీసులు ప్రశ్నిస్తున్న వైనం ఈ వీడియోల్లో ఉంది. కాగా ఓల్డ్ సిటీలో నేర కార్యకలాపాలకు చెక్ పెట్టే డ్రైవ్ మరికొన్ని రోజులు కొనసాగుతుందని సమాచారం. పెట్రోలింగ్తో పాటు దుకాణాలు, వ్యాపార సంస్థలు అర్ధరాత్రికి మూతపడేలా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇటీవల సోషల్ మీడియాలో తప్పుదోవ పట్టించే వాదనలు వైరల్ కావడంతో దుకాణాలు మూసివేసే సమయాలపై పోలీసులు వివరణ ఇచ్చారు. అందులో సిటీ పోలీసులు రాత్రి పది ముప్పై లేదా పదకొండు గంటలకు దుకాణాలను మూసివేస్తున్నారని ఇటీవల సోషల్ మీడియాలో వార్తలు రావడం పూర్తిగా తప్పుదారి పట్టించేదే. దుకాణాలు, సంస్థలు ఇప్పటికే ఉన్న నిబంధనల ప్రకారం మాత్రమే మూసివేస్తున్నారు. కాబట్టి అందరూ దీన్ని గమనించవచ్చు అని పోలీసులు అన్నారు. సోషల్ మీడియాలో వైరల్గా మారిన పోలీసులు తనిఖీ చేస్తున్న వీడియోలను అనుసరించి కొంతమంది నెటిజన్లు పోలీసుల చర్యలను ప్రశంసించారు. అయితే చిన్నారుల పట్ల పోలీసుల తీరుపై మరికొందరు ప్రశ్నిస్తున్నారు. నేరాల అదుపునకు పోలీసులు డ్రైవ్ నిర్వహిస్తున్నప్పటికీ ఆన్లైన్లో చాలామంది నెటిజన్లు ఈ చర్యను విమర్శించారు.